అసాధారణ సామర్థ్యాలు కలిగిన దేవుడిచ్చిన రాశి చక్రాల వ్యక్తులు వారెవరో చూద్దాం. జ్యోతిష్ శాస్త్రం కొన్ని గుర్తులు అసాధారణమైన ప్రతిభ కలిగినవిగా చెప్తున్నారు జ్యోతిష్య పండితులు. ప్రత్యేకమైన ఆధ్యాత్మిక అంతర్దృష్టి మరియు సహజ సామర్థ్యాలను కలిగి ఈ గుర్తుల వారు, ఈ రాశి చక్రాల వారు ఉన్నారని జ్యోతిష పండితులు చెప్తున్నారు. కర్కాటక రాశి వారు అద్భుతమైన మానసిక నైపుణ్యాలు మరియు భావోద్వేగ మేధస్సును ప్రదర్శిస్తారు కర్కాటక రాశివారు. అయితే మీనరాశి వారు లోతైన సానుభూతి మరియు కళాత్మక ప్రతిభను ప్రదర్శిస్తారు అని చెప్తున్నారు జ్యోతిష్య పండితులు. అదేవిధంగా మరి వృశ్చిక రాశి వారు ఎలా ఉన్నారు? ఈ వృశ్చిక రాశి వారు బలమైన అంతర్దృష్టి మరియు పరిశోధాత్మక దృక్పథానికి ప్రసిద్ధి చెందినారు. సింహరాశి వారు బలవంతపు నాయకత్వ లక్షణాలను మరియు ఇతరులను ప్రేరేపించే ప్రతిభను కలిగి ఉంటారు. వారిని ప్రభావవంతమైన వ్యక్తులుగా చెప్తారు. ఎందుకంటే సింహరాశి వారు ఇతరుల మీద బాగా పెత్తనం చలాయిస్తూ ఉంటారు అనే విషయం మీకు బాగా తెలుసు. ఈ నాలుగు రాశుల వారికి సిక్స్త్ సెన్స్, ఆరవ ఇంద్రియము ప్రత్యేకంగా పనిచేస్తుంది అని చెప్తున్నారు జ్యోతిష్య పండితులు. కర్కాటక రాశివారు, మీనరాశివారు, వృశ్చిక రాశివారు, సింహరాశివారు. ఈ కర్కాటక రాశి వారి లక్షణాలు ఒకసారి చూద్దాం. వీరు ఎలా ఉంటారు? కర్కాటక రాశి వారు ఇతరుల భావోద్వేగాలను మరియు వారి పరిసరాలను గ్రహించడానికి అనుమతించే అద్భుతమైన మానసిక నైపుణ్యాన్ని కలిగి ఉంటారు కర్కాటక రాశివారు.
ఇది తెలుగులో ఎండ్రకాయ అంటారు. వారు వేరే రకమైన భావోద్వేగ మనస్సు, కర్మ, సున్నితత్వం మరియు ఆధ్యాత్మిక అంతర్దృష్టిని కలిగి ఉండవచ్చు మరియు ఇవి కర్కాటక రాశి యొక్క ప్రధాన లక్షణాలు. ఇవి తరచుగా పెంపకం మరియు వైద్యం చేసే సామర్థ్యంతో సంబంధం కలిగి ఉంటాయి. వారు తమకు మరియు ఇతరులకు భావోద్వేగ పురోగతిని సులభతరం చేస్తారు మరియు గొప్ప వైద్యం చేసేవారు ఈ కర్కాటక రాశి వారు. ఈ మీనరాశి వారి అసాధారణ సామర్థ్యాలు ఏంటో చూద్దాం ఒకసారి. మీనరాశి వారు లోతైన సానుభూతి, భావోద్వేగ సున్నితత్వం, కళాత్మక మరియు సృజనాత్మక సామర్థ్యాలు, స్పష్టమైన ఊహ మరియు ఆధ్యాత్మిక సంబంధాన్ని కలిగి ఉంటారు. దీనిని తరచుగా ఆధ్యాత్మికత లేదా ఇంకా దార్శనికత అంటే ముందు చూపు కలిగిన వాళ్ళు, అంటే వీళ్ళు గైడ్స్, మార్గనిర్దేశకులుగా ఉంటారు. బృహస్పతి పనులలో ఉంటుంది ఈ మీనరాశి. ఆధ్యాత్మిక సామర్థ్యాలతో దగ్గర సంబంధం కలిగి ఉంటారు. అంటే ఈ మీనరాశి వారు దేవుడికి కనెక్ట్ అయి ఉంటారు. వారి కళాత్మక సామర్థ్యాలకు ప్రసిద్ధి చెందింది. మీనరాశి వారు తరచుగా సాహిత్యం వంటి కళాత్మక ప్రయత్నాలలో గొప్ప విజయాన్ని సాధిస్తారు మరియు వారికి బలమైన భావోద్వేగ మరియు ఆధ్యాత్మిక సంబంధం ఉంటుంది. మరి ఈ మీనరాశి వీరిని, ఈ మీనరాశిని ఇంగ్లీష్లో పైసెస్ అంటారు. వృశ్చిక రాశి అంటే స్కార్పియో అంటారు. తేళ్ళు మరియు బలమైన అంతర్దృష్టి మరియు లోతైన గూఢమైన వ్యక్తిత్వాన్ని ప్రదర్శిస్తూ ఉంటారు ఈ వృశ్చిక రాశి వారు, స్కార్పియో. వారు దాచిన వాస్తవాలను చూడగలరు మరియు తీవ్రమైన భావోద్వేగాలను గ్రహించగలరు. కాబట్టి వృశ్చిక రాశి వారు బలమైన ఆలోచనా పరులు. వృశ్చిక రాశి వారు బలమైన ఆలోచనా పరులు. వారు తరచుగా పరిశోధనలు, చికిత్సలు లేదా సలహాదారులుగా విజయం సాధిస్తారు ఈ వృశ్చిక రాశి వారు. తర్వాత వారికి లోతైన భావోద్వేగ అవగాహన, భావోద్వేగ లోతు, పరిశోధాత్మక దృక్పథం, దాచిన వాస్తవాలను బహిర్గతం చేయడంలో బలమైన దృష్టి మరియు శక్తివంతమైన అంతర్దృష్టి ఉంటాయి. ఏకాగ్రత మరియు రహస్యాన్ని పరిష్కరించడంలో వారి అసాధారణ సామర్థ్యం కారణంగా వారు అత్యంత ప్రతిభావంతులుగా పరిగణింపబడతారు. కానీ ఈ వృశ్చిక రాశి వారు, నేను కొన్ని వేల మందితో ఇంటరాక్ట్ అయ్యాను, వీళ్ళు పెద్ద లిటికెంట్లు. వృశ్చిక రాశి వారు పెద్ద లిటికెంట్లు. వీళ్ళకి వైవాహిక బాంధవ్యం అంత గట్టిగా ఉండదు. కర్కాటక రాశి కానీ ఈ వృశ్చిక రాశి వారు కానీ వైవాహిక బాంధవ్యాన్ని గట్టిగా నిలబెట్టుకోలేరనేది నా పరిశోధాత్మక గ్రంథంలో పత్రంలో నేను తెలియజేశాను. సింహరాశి వారి అసాధారణ ప్రతిభ ఎలా ఉందో చూద్దాం. సింహరాశి వారు బలవంతమైన ఉనికి మరియు డైనమిక్ నాయకత్వ లక్షణాలు కలిగి ఉంటారు. సింహరాశి వారి ఉత్సాహం మరియు ఆత్మవిశ్వాసం ఇతరులను ప్రోత్సహిస్తాయి మరియు ప్రేరేపిస్తాయి. పనితీరు, ప్రేరణ మరియు సృజనాత్మక వ్యక్తీకరణలో వారి సహజ నైపుణ్యం కారణంగా.